నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా? ఇదంతా ప్రేమేనా? ఎన్నో వింతలు చూస్తున్నా. ఎదలో ఎవరో చేరి అన్నీ చేస్తున్నారా? వెనకే వెనకే ఉంటూ నీపై నన్నే తోస్తున్నారా? హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా? ఎంతో హుషారుగా ఉన్నదే లోనోమా ఏమా. హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా? ఎంతో హుషారుగా ఉన్నదే లోలోన ఏమా. నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా? ఇదంతా ప్రేమేనా? ఎన్నో వింతలు చూస్తున్నా. ఈ వయస్సులో ఒక్కో క్షణం ఒక్కో వసంతం, నా మనస్సుకే ప్రతి క్షణం నువ్వే ప్రపంచం. ఓ సముద్రమై అనుక్షణం పొంగే సంతోషం. అడుగులలోన అడుగులు వేస్తూ నడిచిన దూరం ఎంతో ఉన్నా అలసట రాదు. గడిచిన కాలం ఇంతని నమ్మనుగా. నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా? ఇదంతా ప్రేమేనా? ఎన్నో వింతలు చూస్తున్నా. నా కలే ఇలా నిజాలుగా నిలుస్తూ ఉంటే, నా గదాలనే కవింతలై పిలుస్తూ ఉంటే, ఈ వరాలుగా ఉల్లాసమే కురుస్తూ ఉంటే, పెదవికి చెంప తగిలిన చోట పరవశమేదో తోడవుతుంటే, పగలే అయినా గగనంలోన తారలు చేరెనుగా. నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా? ఇదంతా ప్రేమేనా? ఎన్నో వింతలు చూస్తున్నా. ఎదలో ఎవరో చేరి అన్నీ చేస్తున్నారా? వెనకే వెనకే ఉంటూ నీపై నన్నే తోస్తున్నారా? హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా? ఎంతో హుషారుగా ఉన్నదే లోలోన ఏమ్మా. హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా? ఎంతో హుషారుగా ఉన్నదే లోలోన ఏమ్మా.